హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. మా కాకినాడ స్టైల్లో సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అయితే ఫస్ట్గా అయితే మనం చేప ముక్కలను శుభ్రంగా కడిగి తర్వాత ఏమో అందులో కారం, ఉప్పు అయితే కొంచెం తగ్గించి తీసుకోండి. ఎందుకంటే మనం చేపలు అయితే కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి అందుకనని ఉప్పు అయితే కొంచెం తగ్గించి తీసుకుంటే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మూడు కలిపి శుభ్రంగా వాటికి అయితే పట్టించాలి. అందులో కొంచెం అలాగే అందులో వాటర్ నూనె కూడా వేయాలన్నమాట. నూనె కూడా వేసి వాటికి బాగా పట్టించి కలుపుకోవాలి. ఇలా వేయడం వల్ల బాగా చేపలకైతే ఉప్పు కారం అయితే బాగా పడుతుంది. ఇందులో కొంతమంది అయితే నిమ్మకాయ వేస్తారు. నిమ్మకాయ వేస్తే లైట్గా కొంచెం చేదు వస్తుంది, లైట్గా వగరుగా అనిపిస్తుంది. అందుకే నిమ్మకాయ అయితే ఫస్ట్ వేసుకోకండి, వేగిన తర్వాత అయితే నిమ్మకాయ వేసుకోండి, ఓకేనా. సరే అయితే ఇప్పుడు సింపుల్గా అయితే చాలా బాగుంటుందండి. రెడీ సింపుల్గా అయిపోతుంది. ఇది బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, ఓకేనా. సరే అయితే ఇప్పుడైతే మనం ఒక 10-15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టి. అప్పుడైతే ఉప్పు కారం బాగా చేపలకు పడుతుంది, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత ఆయిల్ అయితే కొంచెమే తీసుకోండి, ఎందుకంటే ఆయిల్ అయితే మనం చేపలు వేపిన తర్వాత ఆయిల్ అయితే మనం యూజ్ చేయం కాబట్టి ఆయిల్ వాడుకోవడానికి కూడా బాగోదు. అందుకని తక్కువ క్వాంటిటీ అయితే నేను తీసుకున్నాను. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలన్నమాట. ఒక పక్క బాగానే వేగిన తర్వాత రెండో పక్కన కూడా తిప్పండి, అప్పుడు బాగుంటుంది. అంతేగాని ముందుగా తిప్పేస్తుంటే ముక్కలు అవి విడిపోతుంది, ఓకేనా. ఇప్పుడైతే రెండు వైపులా అయితే నేను కాల్చేసుకొని తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం 5 ముక్కలు మొత్తం అన్ని ముక్కలన్నీ వేపేసుకోవాలి. వేపేసుకుని కొంచెం లైట్గా నిమ్మబద్ద పిండుకోవాలన్నమాట. నిమ్మకాయ పిండితే మాత్రం బాగుంటుంది, ఇప్పుడే బాగుంటుంది. ఫస్ట్లో అయితే కలపకండి, ఎవరైనా సరే లాస్ట్లో పిండుకుని తినండి, బాగా పడుతుంది, ఓకేనా. తర్వాత సింపుల్గా ఇలా చేసుకుంటే సరిపోతుందండి, హెవీగా కాకుండానే. చాలా పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు ఇలాంటి వాటిని, ఓకేనా. అంతేనండి, మా కాకినాడ స్టైల్లో ఫిష్ ఫ్రై రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you all.